హాయ్ అండి, welcome to home recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే క్రిస్పీ క్రిస్పీ జంతికల రెసిపీ అండి. చాలా చాలా టేస్టీగా నోట్లో వెయ్యగానే వెన్నలా కరిగిపోయేలా ఉంటాయండి. ఇలా నేను చూపించే ఈ విధంగా యాజ్ it is ఇలాగే చేయండి. మీకు కూడా రెసిపీ అయితే కనుక ఎమ్మి ఎమ్మిగా వస్తుంది, తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. అలాగే టేస్ట్ విషయంకి వస్తే కనుక తగ్గేదే లే అండి, అంత బాగుంటుంది రెసిపీ అయితే. మీరైతే ఫుల్గా వీడియోని అయితే వాచ్ చేసేయండి. అంతకన్నా ముందు అయితే కనుక మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వచ్చే సంక్రాంతికి నెక్స్ట్ వచ్చే చాలా పండుగలు వస్తూ ఉన్నాయి కదా, ఆ పండుగల్లో మన ఆంధ్ర వాళ్ళకైతే కనుక కంపల్సరీ ఏ పండగ అయినా కానీ jantikalu అయితే కనుక కంపల్సరీ చేస్తారండి ప్రతి ఇంట్లోని కదా, అంత నచ్చుతాయి కూడాను. అలాగ ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్లో చేసుకుందాము, టేస్టీగా అయితే కనుక చేసుకుందాం. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకోవాలి. ఇందులోని ఒక కప్పు మెజర్మెంట్తో అయితే కనుక మీకు చెప్తున్నానండి, కప్పు కానీ గ్లాస్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఒక కప్పుతో నేను నాలుగు కప్పులు బియ్య పిండిని అనేది వేసుకుంటున్నాను. ఇది పొడి బియ్య పిండి అండి. నేనైతే కనుక రేషన్ బియ్యాన్ని కడిగేసి ఎండబెట్టేసి దానిని ఇలాగ మరపెట్టించేసి పిండి అనేది రెడీ చేసుకున్నాను. నాలుగు కప్పులు బియ్య పిండికి ఒక కప్పు వేపిన పప్పు అండి, మన చట్నీలు చేసుకుంటాం కదా, ఆ పప్పుని మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ అనేది రెడీ చేసుకోవాలి. ఈ రెడీ చేసుకున్న పౌడర్ని ముందుగా కొలిచి పెట్టుకున్నాం కదా బియ్య పిండిని, అందులో వేసేయాలి. వేస్తున్నాక దీనికైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. నేను తీసుకునే క్వాంటిటీకి రెండు స్పూన్ల వరకు సాల్ట్ అయితే పట్టింది. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఒకవేళ కలిపేటప్పుడు చాలకపోతే అప్పుడు వేసుకోవచ్చు, కానీ కాస్త తక్కువగానే వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ కారం వేసుకోవాలి. నాకైతే ఇక్కడ రెండు స్పూన్ల వరకు కారం అనేది పట్టింది. అలాగే ఒక స్పూన్ అయితే కనుక వాము వేసుకోండి, డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ వాముని ఈ చేతిలో నేను చూపించిన విధంగా క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే కనుక నువ్వులను వేసుకుంటున్నానండి. నువ్వులు వేసుకోవడం వల్ల జంతికల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది, అవి స్కిప్ చేయకండి. ఇవన్నింటిని ఒకసారి బాగా పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఎంత గరిటె పెట్టి కలిపినా కానీ చెయ్యి పెట్టి కలిపినంత సాటిస్ఫాక్షన్ అయితే కనుక రాదండి. నేనైతే కనుక చెయ్యి పెట్టే కలిపేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వేడి వేడిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ లేదంటే బటర్ కానీ డాల్డా కానీ ఏదైనా వేసుకోవచ్చు, కానీ వేడి వేడిగా ఉండాలి. అదైతే కనుక ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకోండి. ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క కప్పుకి ఒక్కొక్క స్పూన్ వరకు వేసుకోండి. ఐదు నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నేను కాస్త నెయ్యి కాస్త ఆయిల్ అనేది వేడి చేసేసి వేడి వేడిగా వేసి అదంతా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇంట్లో మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేయకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు, జారుగా ఉండకూడదు. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా మనకి బ్యాటర్ ఉంటే jantikalu అనేవి బాగా వస్తాయి. ఈ పిండి ఆరిపోకుండా ఏదైనా ఒక తడి క్లాత్ను వేసేసి కప్పేయండి. ఇలాగా తర్వాత నెక్స్ట్ ఈ ప్రాసెస్లోనే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా మనకు అయ్యేలోపు ఆయిల్ కూడా హీట్ అవుతుంది. అలాగే ఇప్పుడైతే నేను murukulu గొట్టం తీసుకొని అందులో మనకి ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండిని ఫిల్ చేసుకోవాలి. వేసిన ప్రతిసారి కొంచెం కొంచెం వాటర్ ఒకవేళ మనకు పడతాయి అనుకుంటే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ముద్ద బాగా కలుపుకొని అప్పుడు మనం ఫిల్ చేసుకోవాలి. అలా ఫిల్ చేసుకుంటే లాస్ట్ జంతికల వరకు మనకు అంతే గుల్లగా వస్తాయండి. ఒకేసారి మరి జారుగా కలిపేస్తే కనుక మనకి ఎలా పిండి అనేది మరి జారుగా అయిపోయి jantikalu అనేవి బాగా రావు. కాస్త గట్టిగా కలుపుకోండి. అలాగే jantikalu వేసినప్పుడు అయితే కనుక కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టేయాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ ఏదైనా చిల్లులు గరిటె ఉంటే దానిపైన వేసేసి వేడి వేడి ఆయిల్లో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా. అలాగే ఇంకా మన ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. ఆల్రెడీ సంక్రాంతి రెసిపీస్ కూడా చాలా వరకు నేను అప్లోడ్ చేశాను. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకునే రెసిపీస్ మాత్రమే నేనైతే అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరైనా ఇంతవరకు చూడలేక చూడకుండా ఉంటే కనుక మన వీడియోలోకి వెళ్ళి మన ఛానల్లోకి వెళ్ళి అవి కూడా వాచ్ చేయండి, చాలా చాలా బాగుంటాయి. అలాగే నేను ఆల్రెడీ చెప్పాను కదండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ అండి, ఫస్ట్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే వేసుకోండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా ఈలోపే jantikalu అయితే వన్ సైడ్ టర్న్ అయిపోయి కదా, రెండో వైపు కూడా తిప్పుకొని అవి కూడా టర్న్ చేసుకున్న తర్వాత ఇవి ఫ్రై అయ్యాయి అని ఎలా అంటే మనం వేసిన ఆయిల్ ఫస్ట్ అయితే జంతిక వేసిన వెంటనే బుడగలు బుడగలుగా వచ్చాయి కదా బబుల్స్, అవన్నీ ఆగిపోయి ఆయిల్ అనేది చల్లగా అయిపోతే కనుక మనకి రెసిపీ అనేది రెడీ అయిపోయినట్టే. Ready to eat. Thank you for watching.